హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So చెప్పేసా కదా మీకు, యూనిఫామ్ శారీస్ అయితే మనం అయితే బుక్ వెళ్ళిన సూరత్ వెళ్ళాము, యూనిఫామ్ శారీస్ మీకోసం సెలెక్ట్ చేసాము అని. సో స్టాక్ అయితే వచ్చేసింది. సో మళ్ళీ చెప్తున్నాను, చాలా స్పెషల్ స్టాక్ అయితే వచ్చింది. ఈ దసరాకైతే మంచి మంచి ఐటమ్స్ తో మీకైతే welcome పలుకుతుంది Surat and Bombay Discount Store, Guntur City Market. So Surat prices ఖచ్చితంగా మీకు గుంటూరులోనే దొరుకుతాయి. సో ఇవన్నీ కూడా ఒరిజినల్ ఐటము. మీకు కలర్లో ఎన్ని కావాలి, 10, 20, 50, 100, 5000 పీసులైనా రెడీగా ఉంది. సో స్టాక్ అయితే ఫుల్ స్టాక్ తో రెడీగా ఉంది. తప్పనిసరిగా మీరు స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇలాంటి ఐటమ్స్ మీకు కావాలి అనుకుంటే కనుక చక్కగా ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసుకోండి. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా Surat and Bombay Discount Store YouTube ఛానల్లో రిలీజ్ అయిపోతుంది. సో వీటిలో చాలా డిజైన్స్ అయితే వచ్చేసింది చూడండి. మీకు ఆ రోజు చూపించాను, సూరత్ వెళ్ళినప్పుడు కూడా స్పెషల్ డిజైన్ వస్తుందని, ఇక్కత్ డిజైన్. ఇక్కత్ డిజైన్ లో బ్లాక్, రెడ్. నెక్స్ట్ వచ్చేసరికి చిన్న ఫ్లవర్ డిజైన్ లో బ్లాక్, వైట్. సో ఇంతే కాకుండా స్పెషల్ డిజైన్స్, స్పెషల్ వెరైటీస్, ఇవన్నీ కూడా సింగిల్ కలర్స్ అన్నమాట. అంటే యూనిఫామ్ కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా. సో ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది, ఫుల్ వెరైటీస్ అయితే రెడీగా ఉంది. తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.